నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు మనకి హోండా షైన్ ఒకటి B S six Honda Shine బండి ఒకటి వచ్చింది. ఇదేంటంటే బండి లాకెట్ ప్రాబ్లం ఉంది. లాకెట్ వచ్చేసి చూడండి ఎట్లా ఉందంటే మీకు ఆన్ అవ్వట్లేదు, కీ కూడా ప్రాబ్లం వచ్చింది, లాకెట్ ప్రాబ్లం వచ్చేసింది, ఆన్ అవ్వట్లేదు. దగ్గర చూడండి, ఇది ఇది వచ్చేసి లా ఆన్ అవ్వట్లేదు, ఆన్ అవ్వట్లేదు ప్లస్ ఆఫ్ అవ్వట్లేదు. దీనికి వచ్చిన జబ్బు ఇది, ఆన్ అవ్వట్లేదు, ఆఫ్ అవ్వట్లేదు. సో ఓన్లీ కిటికీ ఆన్ అయింది. ఇప్పుడు సేవ్ చేస్తే ఆన్ అయింది, కానీ ఎక్కడ కూడా ఆన్ అయినట్టు ఏమి లైటింగ్స్ ఏమి రావట్లేదు. అంటే లాకెట్ మొత్తం ప్రాబ్లం ఉంది. ఇది బయటికి తీసి మనం లాకెట్ కొత్త తెద్దాము. ఇది వేసే ప్రాసెస్ మొత్తం బిఎస్ సిక్స్ బండి కదా, వేసే ప్రాసెస్ మొత్తం మీకు అది ఏంటి ఎలా వేసాం అనేది మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను, చూడండి. దీనికి స్క్రూస్ కంపల్సరీగా ఓపెన్ చేయాల్సి వస్తుంది. తర్వాత ఇక్కడ ఒక లోపల రెండు స్క్రూస్ ఉన్నాయి కదా, ఈ రెండు స్క్రూస్ కూడా ఓపెన్ చేయాలి లాకెట్ వేయాలంటే. దీనికి వచ్చేసి బయటలు కూడా తీయాలి. ఇక్కడ ట్వెల్వ్ నెంబర్ స్క్రూస్ ఉన్నాయి కదా, ఈ ట్వెల్వ్ నెంబర్ స్క్రూస్ కూడా ఇక్కడ స్క్రూస్, ఇక్కడ స్క్రూస్. తర్వాత వచ్చేసి ఈ థర్టీన్ నెంబరు నట్టు కూడా బయటకు ఓపెన్ చేయాలి. హ్యాండిల్ బయటకు తీయాలి లాక్ వేయాలంటే కంపల్సరీగా.
ఆహా, ఫోను ఫోను ఎవరి ఫోన్కి వెళ్తుంది మెసేజ్?
తీ హ్యాండిల్. సో ఇక్కడ ఈ రెండు స్క్రూస్ ఉన్నాయి కదా, ఈ లాక్ ఈ లాక్స్ రెండు స్క్రూస్ కూడా ఓపెన్ చేయాలి.
ఎన్ని వైర్లు ఉన్నాయి? నాలుగు వైర్ల బిఎస్ సిక్స్కి. సో ఇది friends B S six lock kit వచ్చేసి దీనికి వచ్చేసి చూడండి ఫోర్ వైర్స్ ఇచ్చాడు. రెండు రెడ్ ఉన్నాయి, రెండు వచ్చేసి బ్లాక్ ఉన్నాయి. సో ఇది మనం దీన్ని తీసుకొచ్చి కొత్తది వేసేయాలన్నమాట. ఇది మొత్తం లోపల వచ్చేసి ఇది చూడండి, లోపల ఊరికి ఎట్లా అంటే ఇట్లా లోపలికి వెళ్ళిపోయింది.
మీరు అందులో బ్యాటరీ కనెక్షన్ తీసేసారు అసలు.
సో దీనికి మొత్తం లాకే ఖరాబ్ అయిపోయింది. సో ఏంటనేది తీసుకొచ్చి కొత్తది తీసుకొచ్చి మనం కొత్తది వేసేయమన్నారు కస్టమరు. సో తీసుకొచ్చి మనం కొత్తది వేద్దాము. ఓకే, ఇది లాకెట్. దీనికి వచ్చేసి ఇట్లా గ్లామర్ టైప్ వచ్చింది, గ్లామరు పల్సరు చూసారా, ఇట్లా ఈ టైప్ వచ్చింది లాకు. ఇది ఈ మూడు మొత్తం Shine Honda Shine B S six. So వైర్లు వచ్చేసి సేమ్, రెండు రెడ్ రెండు బ్లాక్. దీనికి వచ్చి బ్లూ ఇచ్చాడు, బ్లూ ఇచ్చినట్టు బ్లూ ఇచ్చాడు రెండు. తర్వాత ఒకటి వచ్చేసి రెడ్ వైట్ ఇచ్చాడు. సో ఇది బిఎస్ సిక్స్. సో ఇందాక లాక్ కిట్ వచ్చేసి ఇలా కిందకి నొక్కితే కింద ఉండిపోయింది మళ్ళీ, చూసారా, ఇది పైకి వస్తుంది ఇట్లా. ఇది ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఏంటంటే మీకు అది ఫిట్ చేసిన తర్వాత మీకు ఫిట్ చేసి ఫిట్టింగ్ చూపిస్తాను ఎలాగనేది. ఇది పాతదే, పాతది తీసేసాము. సో ఇప్పుడు మనం ఏంటంటే కొత్తది వేసేద్దాం. ఓకే, ఇట్లా దగ్గరికి అయింది కదా, ఇప్పుడు మనం లాక్ కూర్చోబెట్టచ్చు. తీ పెట్టు. సో అయిపోయింది ఇది సింపుల్. ఇది ఫిట్టింగ్ వచ్చేసి బిఎస్ సిక్స్ లాక్ కిట్. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది.
మామూలు బండ్లు అయితే బిఎస్ త్రీ బిఎస్ ఫోర్ బండ్లకి అయితే ఎనిమిది వందల అరవై తొమ్మిది వందల లోపు ఉంటాయి. సో ఇది ఇంకెక్కువ ఉంది కాస్ట్. ఇది రాలేదా బయటికి?
ఉం?
రాలేదా?
ఏంటి?
కేబుల్ కేబుల్
ఏ కేబుల్?
అదే లాక్ది చిన్న కనెక్షన్.
ఉందా? ఇది
సో కనెక్షన్ ఇచ్చేసాం కదా, ఫ్రంట్ కేబుల్ కనెక్షన్ ఇచ్చేసినాం లాక్ కిట్ది. సో ఇందాక మనం పాత లాక్ ఉన్నప్పుడు వచ్చేసి ఈ లాక్ ఇది వచ్చేసి మన కనెక్షన్ ఆన్ ఆఫ్ చేసినా కానీ బండి అయితే ఆన్ అవ్వలేదు. సో ఇప్పుడు కొత్త తీసినాం కదా, ఒకసారి ఆన్ చేసి చూద్దాం. సో ఇది చూడండి, లైట్లు ఎరిగిపోయినాయి. సో ఇదైతే ఆన్ అవుతుంది. సో లాకెట్ అయితే ఖరాబ్ అయిపోయింది ఇందాకది. ఇదైతే మనం కొత్త తీసాం. ఓకే, సెల్ఫ్ కూడా కొట్టు. ఓకే, సెల్ఫ్ కూడా స్టార్ట్ అయిపోతుంది. సో ఓకే, లాకెట్ అయితే వేసాము. నెక్స్ట్ ఇంక మీకు ఆ సీట్ లాక్ ఎలా వేయాలో దాన్ని కూడా ఒకసారి చూపిస్తాను. లాకెట్ అయితే లాకెట్ అయితే వేసేసాం కాబట్టి నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ యథావిధిగా టైట్ చేసుకుంటూ వచ్చేద్దాం. Twenty eight number twenty eight number thirty కదా, థర్టీ థర్టీ నెంబరు హ్యాండిల్ది. తర్వాత స్క్రూస్ కూడా వేసేసి ఇవి కూడా టైట్ చేసేద్దాము. ఫుల్ టైట్ చేసేసుకుందాం, ఇంక వీటితో పని లేదు మనకి. సో ఇది టైట్ చేసేసుకొని నెక్స్ట్ దీని నుంచి వచ్చేసి ఇక్కడ మనకి ఇక్కడ లాక్ ఉంటుంది, ఇక్కడ లాక్ ఉంటుంది కదా, సీట్ లాక్. సో ఇది సీట్ లాక్. ఈ సీట్ లాక్ కూడా ఓపెన్ చేసి ఇది మనం కొత్తది వేయాలి. ఇది వేయాలంటే కంపల్సరీగా ఈ మొత్తం ఓపెన్ చేయాలి. సో ఈ మొత్తం కౌల్స్, సీట్ రింగు ఇవన్నీ ఓపెన్ చేసి మనం లాక్ సెట్ వేయాల్సి వస్తుంది. ఇక్కడే కొంచెం ఎక్కువ వర్క్ టైం పట్టిద్ది. సో ఇది వేసేటప్పుడు మీకు మళ్ళీ క్లియర్గా చూపిస్తాను ఇప్పుడు. సో సీట్ రింగ్ ఓపెన్ చేసుకొని నాలుగు స్క్రూస్ సీట్ రింగ్ ఓపెన్ చేయాలి, కౌల్స్ ఓపెన్ చేయాలి. సో ఇట్లా
అది ఫోన్లో లేవు అసలు. ఫోన్లో లేవు, మొత్తం క్లిప్లు ఇచ్చి పడేసింది.
చిన్న స్క్రూ ఇచ్చినాడు అంతే, ఒకటో రెండు స్క్రూ
అడుగున స్క్రూ ఇచ్చాడు అంతేనా?
దీంట్లో పెట్టి ఫిట్ చేసేసింది.
సింపుల్గా అదే కాల్స్ దానికి ఇచ్చేసినట్టున్నాడు.
సీట్ రింగ్లో పెట్టి ఫిట్ చేసేసి.
ఇక్కడ కింద చిన్న స్క్రూ ఇచ్చాడు, మామూలుగా పాత బళ్ళకి ఇచ్చినట్టు ఇక్కడ స్క్రూ ఇచ్చాడు. సో వచ్చేసి దీన్ని వచ్చేసి ఇక్కడ సీట్ రింగ్ ఇచ్చేసాడు. ఒక విధంగా చెప్పాలంటే ఇది కొంచెం సింపుల్ అన్నట్టు, ఇక్కడ పాత బళ్ళ కంటే కొంచెం సింపుల్ ఇది. సో అది సింపుల్గానే వచ్చింది. బిఎస్ సిక్స్ బండికి మాత్రం ఇది మాత్రం సింపుల్గా ఇచ్చాడు ఒకటి. సో ఇక్కడ మొత్తం మళ్ళీ ఇది ఓపెన్ చేయాలిగా లాక్ది. సో ఇది ఓపెన్, ఈ రెండు ఓపెన్ చేయాలి సీట్ లాక్స్. ప్లస్ ఇక్కడ వచ్చేసి సైడ్కి ఇంకేమి ఇచ్చాడు, ఇక్కడ సైడ్ బోల్ట్లు ఇచ్చాడు. సో ఇక్కడ సైడ్కి ఇచ్చాడు కదా, ఈ సైడ్ బోల్ట్లు కూడా ఓపెన్ చేసుకుంటే, సో పాత బళ్ళకి అయితే వీటికి ఇక్కడ కూడా ఇచ్చాడు, ఇవి కూడా ఓపెన్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ కూడా ఓపెన్ చేయాల్సి వస్తుంది. సో లాకర్ అయితే ఓపెన్ చేసాము కిందకి. సో ఇంకా కిందకి తీయాలంటే ఈ ఫ్రంట్ కూడా ఓపెన్ చేయాలి ఇంకా కిందకి రావాలంటే. సో ఇక్కడ వచ్చేసి లోపల లాక్కి దానికి లాక్ ఇచ్చాడు, అది ఇట్లా స్క్రూ డ్రైవర్ పెట్టి పైకి లేపితే వస్తుంది మ్యాక్సిమం లాక్. సో లాక్ అది వచ్చేసింది. సో ఇది దీనికి లాక్ వచ్చేసి ఈ లాక్ ఉంటుంది, ఈ లాక్తో దీన్ని వచ్చి ప్రెస్ చేయడమే దీన్ని. సో తర్వాత దాన్ని వచ్చి బయటికి ఇట్లా నెట్టుకుంటే బయటకు వచ్చేస్తుంది. సో ఇలా లాక్ బయటకు వచ్చింది కదా, బయటకు వచ్చిన తర్వాత దాన్ని క్లిప్ తీయాలి. ఇట్లా సో ఇట్లా బయటికి ఇట్లా క్లిప్ వచ్చేసింది. మనం దీనికి కొత్త తీసేస్తే సరిపోతుంది. ఒక్క నిమిషం లైన్లో ఉండు, ఒక్క నిమిషం. సో పాత తీసేసాం మనం, సేమ్ అలాగే లాక్ కొత్త తీసేసి లోపలికి పెట్టేసేసి ఆ క్లిప్ పెట్టేసేస్తే అయిపోతుంది ఇది. తర్వాత మళ్ళీ యాస్టేజ్ కవల్స్ సీట్ రింగ్ అన్నీ మొత్తం కలిపి ఫిట్ చేసుకుంటే అయిపోతుంది.
పెట్టు. క్లాంప్ని అలా కరెక్ట్గా పెట్టేసేసి స్ట్రైట్గా ప్రెస్ చేసేస్తే కిందకి సెట్ అయిపోద్ది. సో అదేంటంటే లాకు బయటికి రాకుండా, సీట్ లాక్ అనేది బయటికి రాకుండా ఇది అక్కడ లాక్ చేసి పట్టుకొని ఉంటుంది. కరెక్ట్గా కూర్చుందా? సో అలా స్టిక్ మన సౌండ్ వచ్చిందంటే అది కూర్చున్నట్టు, లేకపోతే కూర్చున్నట్టు. సో ఇప్పుడు సౌండ్ వచ్చింది కాబట్టి అది ఇంకా ఇది బయటికి రాదు ఇక. సో పాత తీసేసి మనం లాక్ అనేది కొత్త తీసేసాము ఇంక ఇది. ఓకే, దీనివల్ల వచ్చేసి దాని సీట్ లాక్ పైన సీట్ క్యాచర్ కూడా మనం స్క్రూ చేసేసుకుంటే దశ నెంబర్ది అయిపోతుంది. సో ఇదైతే వెనకాల సీట్ లాక్ వేసుకోవటం చాలా కొంచెం ఈజీగానే ఇచ్చాడని చెప్పొచ్చు పాత బండ్ల కంటే. పాత బండ్లకి మొత్తం ఇక్కడ ఫ్రంట్, ఇక్కడ ఈ స్క్రూసు,
పాత బండ్ల కంటే కొత్త బండి.
ఇక్కడ పా కొత్త బండి కొత్త బండికి కొంచెం సింపుల్గా ఇచ్చాడు పాత బండ్ల కంటే. సో పాత బండ్లే కొంచెం హార్డ్గా ఉన్నాయి, ఎందుకంటే ఈ మధ్య మనం హోండా యాక్ట్ ఇది హోండా షైన్కి మనం లాక్ కిట్ వేసాము ఓల్డ్ మోడల్ బిఎస్ త్రీ బండికి. సో ఇది బిఎస్ సిక్స్ బండి కొంచెం సింపుల్గా ఉందని చెప్పొచ్చు. సో ఇంకా యాజ్ it is దీని ఏంటంటే ఇంక మనం కావాలి చెక్ చేసి ఫిట్ చేసేస్తే దీని పని అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్, ఇది కొత్త బండ్లకైతే ఇలా ఇచ్చాడు. సో కొత్త వాళ్ళు కనుక నా వీడియో కనుక కంపల్సరీ చూస్తుంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ అన్నీ ఇంకా బిఎస్ సిక్స్ బండ్లు కానీ మొత్తం అన్ని వీడియోస్ కూడా మీకు ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. మనకు వచ్చే వర్క్షాప్కి వచ్చే బండ్లు బట్టి ఒక్కొక్కటి మ్యాక్సిమం కొత్త వాళ్ళు నేర్చుకునేలాగా ఈజీగా సింపుల్గా వీడియో తీసి పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you.